మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఆత్మకూరులో ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంబరాలు నిర్వహించారు. పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భారీ కేక్ కట్ చేశారు. అనంతరం స్వీట్లు పంచుకుని సంతోషంగా బాణసంచా కాల్చి తెలుగుదేశం పార్టీ జిందాబాద్, నారా లోకేష్ జిందాబాద్ అంటూ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం యువ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ గౌస్ పాషా, విజయభాస్కర్ రెడ్డి, పులిమి శైలజారెడ్డి, చౌదరి వెంకటయ్య, మంగమ్మ, ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్, శివారెడ్డి, బుజ్జిరెడ్డి, మాజీ కౌన్సిలర్ శ్రీకాంత్ నారాయణ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ నారా లోకేష్ నిర్వహించిన పాదయాత్ర పార్టీ బలోపేతానికి, కార్యకర్తల మనోధైర్యానికి దోహదపడిందని, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని రాష్ట్రాన్ని కాపాడుకుందామని అన్నారు.
జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు నలభై ఒకటవ పుట్టిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీ ప్రజలు కానీ అలాగే టౌను మన రూరల్ పార్టీ అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే మా మహిళలు పులిమి శైలజారెడ్డి గారు, అలాగే గౌస్ పాషా గారు, మన శంకర్ చౌదరి చౌదరి మధు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనకు ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మనం చూసాం. పోయిన సంవత్సరం ఇదే రోజున ఆయన పాదయాత్ర మరి చేపట్టడం జరిగింది. ఆయన ఆదరణ ఈ ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసే రోజుకి అసలు తెలుగుదేశం పార్టీ ఈ లోకేష్ బాబు గారు నడవగలరా, అసలు ఈయన తిరగగలరా అని ఒక వైసీపీ నాయకులు అనడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎవరు ఊహించిన విధంగా లోకేష్ బాబు గారు రోజుకు పదిహేను కిలోమీటర్ల లెక్కన పాదయాత్ర చేశాడు. చరిత్ర సృష్టించగల నాయకుడు మా యువ నాయకుడు మరి లోకేష్ బాబు గారు ఆయన పాదయాత్ర చేశారు. ఆయన పాదయాత్ర చేస్తూ అన్ని వర్గాల ప్రజలను కలుపుకుంటూ పోతూ, నాయకులను, కార్యకర్తలను అందరినీ సమన్వయం చేసుకుంటూ పోతూ ఆయన పాదయాత్ర పూర్తి చేశాడు. నేను అందుకే అడుగుతున్నా, ఈరోజు మా లోకేష్ బాబు గారు ఇక్కడే కాదు, ఆయన పుట్టినరోజు వేడుకలు ఈ ప్రపంచంలోనే అమెరికాలో కూడా చేసుకుంటారు. ఆంధ్రాలో కాదు, అటు తెలంగాణలో, అటు చెన్నైలో, అన్ని రాష్ట్రాల్లో చేసుకుంటారంటే ఒకసారి ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి, నీ పుట్టినరోజులో అందరూ చూశారు, నువ్వు చేసుకుంటే నీ ఈ రాష్ట్రంలో కనీసం నీ కడప జిల్లాలో కూడా నీ పుట్టిన వేడుకలు చేసుకునే పరిస్థితి లేదు. నువ్వు జగన్మోహన్ రెడ్డి, నేను ఒకటి అడుగుతున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎప్పుడెప్పుడా ఎలక్షన్ పెడితే నిన్ను ఎప్పుడెప్పుడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నిన్ను ఓడించి నిన్ను ఇంటికి పంపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగద్ది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరిని కూడా కించపరిచే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఇది గౌరవమైన పార్టీ. ఈ పార్టీలో
ఈరోజు మా యువ నాయకుడు లోకేష్ బాబు నలభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలుగా ఆత్మకూరు మున్సిపాలిటీలో చంద్రారెడ్డి గారు, మా కౌన్సిలర్లు చౌదరి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, అందరూ మా మహిళలు అందరం కూడా కలిసి ఇక్కడ ఒక భారీ ఎత్తున టపాసులు కాల్చి సో ఆయన కోసంగా మేము ఆశీర్వదించామన్నమాట. లోకేష్ గారు అని అంటే గతము పాదయాత్ర చేయకముందు లోకేష్ బాబు అని అసలు ఏంటి అతను అని అన్నారు. లోకేష్ బాబు పాదయాత్ర చేసిన తర్వాత నెక్స్ట్ సీఎం గా ఆయనకు అన్ని రకాలుగా అర్హత ఉంది. చంద్రబాబు నాయుడు గారు రిటైర్డ్ అయిన రోజున ఇదే తెలుగుదేశం పార్టీకి మళ్ళా లోకేష్ ను సీఎం అవుతాడని ఈ ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఖచ్చితంగా ముందుకు యూత్ ని తీసుకొని వెళతాడని చెప్పేసి ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ బిఎస్ఆర్ సెంటర్ నందు స్వీట్స్, కేక్స్, టపా బాణసంచారం వెలిపించి మా తెలుగు మహిళలు, తెలుగుదేశం అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అభిమానంతో ఎంతో విచ్చేసి సంబరాలు జరుపుకున్నారు.